నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆంధ్ర శబరిమలైగా పిలుచుకునే పుణ్యక్షేత్రాన్ని భక్తులంతా దర్శించుకుంటూ భక్తుల కేరింతలతో చుట్టుపక్కల ప్రశాంత వాతావరణంలో ఆస్వాదిస్తూ నిరంతరం ప్రశాంత వాతావరణము కలిగి ఉండే ఈ యొక్క ఆంధ్ర శబరిమల పుణ్యక్షేత్రంపై మరిన్ని వివరాలు మా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ శివ అందిస్తారు.
నేను మీ శివ. మనం చూసుకోవచ్చు కేరళ అయ్యప్ప స్వామి టెంపుల్ ఎంత ప్రత్యేకత అనేది. అలాగే అక్కడ నమూనాని బట్టే ఇక్కడ 18 కొండల్లో 18 మెట్లతో మన ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లా శంఖవరం మండలం సిద్ధివారిపాలెం సిద్ధి పుణ్యక్షేత్రంగా పిలువబడే ఆంధ్ర శబరిమల క్షేత్రంలో అయితే ఇప్పుడు మనం ఉండడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు చుట్టుపక్కల ప్రశాంతమైన వాతావరణం, అలాగే ప్రకృతి అందాలు, జలపాతాలు, అలా ఒకటి కాదు రెండు కాదు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మరెన్నో. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి ప్రత్యేకత ఏంటి, ఇక్కడ అసలు టెంపుల్ కట్టించిన వారు ఎవరు, ఏంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి.
స్వామియే శరణయ్యప్ప. నా పేరు కుసుమంచి శ్రీనివాసరావు.
ఓకే, అలాగే ఇక్కడ చూసుకోవచ్చు అంటే కేరళలో శబరిమల ఎలా ఉందో అదే రీతిలో ఇక్కడ నమూనాతో ఉన్నట్టు యాస్టీజ్ అలాగే ఇక్కడ ఆంధ్ర శబరిమల కూడా ఉన్నది. అంటే ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏంటి సార్ ఇక్కడ?
నా పేరు శ్రీనివాసరావు, రాజమండ్రి. నేను వ్యాపారస్తుడిని. అనేక పర్యాయములు కేరళ శబరిమల వెళ్ళి స్వామివారి దర్శించిన తర్వాత ఒకరోజు స్వామివారు సాక్షాత్తు మణికంఠ స్వామివారు కలలో కనిపించి ఆదేశించారు, మరో శబరిమల ఆలయం కట్టాలని చెప్పేసి నాకు స్వప్నంలో చెప్పడం జరిగింది. అందుకని శబరిమల లాంటి శబరిమల అంటే ఏంటి, కొండల ప్రాంతంలో ఏకాంత వాసుడిగా ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి కొండలంటే ఇష్టం కాబట్టి కొండల్లో కట్టాలని చెప్పే కోరికతో ఇక్కడ కట్టాం. మరి ఇక్కడ ఎందుకు కట్టావయ్యా అంటే చుట్టూ కొండలు, స్వామివారికి సంఖ్య 18 అంటే ఇష్టం, కొండలంటే ఇష్టం. ఇక్కడ విచిత్రం ఏంటంటే చాలా విచిత్రం, చుట్టూ 18 కొండలు ఉన్నాయి. ఆయన సంఖ్య 18 ఇష్టం, కొండలు అంటే ఇష్టం, రెండు కలిపి ఉన్న 18 కొండలు ఇక్కడ ఉన్నాయి. ఇది అన్నవరానికి 18 కిలోమీటర్ల లోపల శంఖవరం, నేను పుట్టినటువంటి ఊరు, నా జన్మక్షేత్రం శంఖవరం. శంఖవరానికి చేరువలో 18 కొండల మధ్య 18వ సర్వే నెంబర్ భూమిలో ఇన్ని లీలలు చూపించి ఇక్కడ కట్టించుకున్నారు స్వామివారు.
అలాగే ఇక్కడ స్వామివారే కాకుండా ఇంకా ఏ ఏ దేవుడు ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఉన్నది ఏంటి?
మరి కేరళ వెళ్ళలేని లక్షలాది మంది భక్తులు, ముఖ్యంగా ఆడవాళ్ళు, ముఖ్యంగా ఇరుముళ్ళు ఇచ్చేవాళ్ళు, అక్కడికి వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చిస్తున్నారు. అచ్చంగా కేరళ శబరిమల ఉండడం వల్ల ప్రకృతి అంటే భగవంతుడు, ప్రకృతి పంచభూతాలంటే భగవంతుడు కాబట్టి ఇటువంటి ప్రకృతి వాతావరణంలో కట్టడం వల్ల అనేక మంది కేరళ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఆడవాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటారు, నిత్యం దర్శనం ఉంటుంది. దీంతో పాటు భక్తుల కోరిక మేరకు లక్ష్మీదేవి ఆలయాన్ని కూడా కట్టడం జరిగింది. ధనం మూలం మిదం జగత్తు. ఈ యొక్క ధనం కూడా ఉండాలి ప్రతి దానికి. కాబట్టి ఆంధ్ర శబరిమల అయ్యప్ప ఆశీస్సులతో ఇక్కడికి వచ్చిన వారికి ధన కటాక్షం, లక్ష్మీ కటాక్షం కూడా కలగాలని ఇక్కడ ఒక లక్ష్మీదేవి ఆలయం, బంగారు లక్ష్మీదేవి పీఠాన్ని రేపు స్థాపిస్తున్నాం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 22 సోమవారం నాడు స్థాపన జరుగుతుంది. అలాగే చాలా మంది వివాహాలు అవ్వక చాలా మంది బాధపడుతున్నారు. పూర్వకాలానికి ఇప్పటికి అమ్మాయిలు కూడా చాలా తెలివి మీరి ఉద్యోగాలు ఉండాలి, బ్యాక్గ్రౌండ్ ఫైనాన్షియల్గా ఉండాలి, కోరుకోవడంలో తప్పులేదు. కానీ మరి అలాంటి వాళ్ళే కావాలి అని అనుకోవడం, మంచి వాళ్ళు కావాలని కోరుకోవడం తప్పు కాదు. కానీ ఇలాంటి ఆంక్షలు పెట్టడం చాలా మగవాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఆడవాళ్ళు మగవాళ్ళు చక్కగా మంచి మంచి సంబంధాలు వివాహాలు చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండడానికి, త్వరగా వివాహాలు అవడం కోసం లక్ష్మీనారాయణ ఆలయం కూడా కట్టాం. అది కూడా రేపే ఓపెనింగ్. ఇక్కడ 36 సంవత్సరాలు సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి జంట వృక్షాలు ఉన్నాయి. జంట వృక్షాల మధ్యలో లక్ష్మీనారాయణ ఆలయం ప్రారంభమైంది. ఈ యొక్క ఆలయం చుట్టూ 7 ప్రదక్షిణలు చేసి లక్ష్మీనారాయణ ఆశీస్సులు పొందితే తప్పకుండా మంచి సంబంధం వచ్చి చక్కగా సంసార జీవితం సంతోషమై అవుతుందని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
అలాగే గురువుగారు చూసుకోవచ్చు ఇక్కడ అంటే భక్తులు అంటే ఏ రోజు ఎక్కువ భక్తులు వచ్చే అవకాశం ఉంది, ఆ వచ్చిన భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా ఎటువంటి సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది?
విజయదశమి నుంచి సంక్రాంతి వరకు బాగా వస్తుంటారు. భవానీ మాలలో అయ్యప్ప మాలలు వేసుకుని వచ్చిన వాళ్ళందరికీ పడుకోవడానికి మంచినీటి సౌకర్యాలు అవన్నీ ఏర్పాటు చేస్తుంటాం. కార్తీక మాసం వచ్చిందంటే చాలా మంది వేలాది మంది లక్షలాది మందికి అన్నప్రసాదం కూడా వితరణ చేస్తున్నాం.
అలాగే ఇప్పుడు కార్తీక మాసమే కాకుండా ఈ ఉత్తి రోజుల్లో కూడా ఏమైనా అన్న సంతర్పణ వచ్చిన భక్తులకి ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా గురుగారు?
మామూలు రోజుల్లో కూడా చాలా మందికి నిత్యం 40 మంది 50 మంది వస్తుంటారు. అన్నదానం జరుగుతుంది ప్రతిరోజు.
ప్రతిరోజు నిత్యాన్నదానం.
అలాగే రాత్రిపూట 12 1 గంటకి చాలా మంది వస్తుంటారు దూర ప్రాంతం నుంచి బస్సు వేసుకుని. వాళ్ళకు కూడా నైట్ 1 గంట 12 2 అయినా సరే వాళ్ళకు కూడా అల్పాహారం ఏర్పాటు చేస్తున్నాం.
అలా మరి అంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళకి వసతి సౌకర్యం ఎలాగండి?
ఉచితంగానే వసతి సౌకర్యం ఏర్పాటు చేసాం.
అది
రూములు కట్టాము, పెద్ద హాలు కట్టాము. హాల్లో పడుకుంటారు, రూముల్లో పడుకుంటారు. 30 బాత్రూములు కట్టించాం. అవన్నీ సౌకర్యాలు ఉచితంగానే కట్టించాం అప్పటి వరకు కూడా.
ఓకే, చూసారు కదండి. అయితే మనకి కేరళ ప్రత్యేకత ఎంతో అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు ఆంధ్ర శబరిమల పేరే కాదు, పేరులోనే కాదు ఇక్కడ స్వామివారు కూడా అత్యంత గొప్పగా వరాలు ఇచ్చే దేవుడి కింద అయితే ఇక్కడ కొలవడం జరుగుతుందని చెప్పి అయితే ఇక్కడ ఉన్నటువంటి గురువు గారు మాటల్లోనే విన్నాం. అలాగే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి NSTV. Cameraman శివతో కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మీ శివ.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి.